హాయ్ అండి, welcome back to my channel. Thumbnail చూసే ఉంటారు కదా మీరు. బెండకాయ అండ్ రొయ్యల కర్రీ చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. అంత పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. విలేజ్ స్టైల్లో చేసి చూపిస్తాను. ముందుగా ఎండు రొయ్యల్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేయాలి. ఫ్రై చేస్తే దానికి ఉన్న స్మెల్ అనేది కొందరికి నచ్చకపోవచ్చు కదా, టేస్ట్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది, స్మెల్ అనేది పోతుంది. దానిలో తర్వాత ఉల్లిపాయలు వేసేసి, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి మగ్గనిచ్చేయాలి. అది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి దాంట్లో. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంటుందండి. బ్యాచిలర్స్ చేసేసుకోవచ్చు, సింగిల్ పర్సన్స్ కూడా చేసేయచ్చు. ఏ మసాలా ఏ ఘాటు లేకుండా చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. మీకు బెండకాయ టేస్ట్ తెలుస్తుంది, అలాగే ఒక పక్క ఎండు రొయ్యల టేస్ట్ కూడా తెలుస్తుంది. ఆ రెండు టేస్టులు తెలిసేలాగా చాలా ఈజీగా విలేజ్ స్టైల్లో చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదండి, కోసిన కట్ చేసినవి బెండకాయలు ఉన్నాయి కదా, అవి ముక్కలు వేసేసాను అనమాట. వేసి కాసేపు వేయించాను. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసాను. ఆ ముక్కలకి సరిపడా సాల్ట్ మాత్రమే వేసాను. ఎందుకంటే ముందే కూరకి సరిపడా సాల్ట్ అంతా వేసేస్తే మొత్తం ముక్కకి ఉప్పు పట్టేస్తుంది. ఇంకా మనం ముక్క తిన్నా సరే మనకి ఉప్పు ఉప్పుగా తగులుతుంది, కానీ ఆ బెండకాయ ఫ్లేవర్ అనేది చచ్చిపోతుంది. అందుకని లైట్గా బెండకాయలకు సరిపడా మాత్రమే వేసాను. వేసి కాసేపు మూత పెట్టేసా. చూసారా ఎలా మగ్గిందో. ఇంకా తర్వాత ఇలా కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే టమాటోస్ 2 కట్ చేశాను. ఆ 2 టమాటోస్ వేసేస్తున్నాను. టమాటోస్ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. నేను మాత్రం టమాటోస్ వేసాను. 2 టమాటోస్ వేసి ఆ టమాటోలకి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. చెప్పాను కదా, సాల్ట్ అనేది ఒకేసారి వేసేస్తే కర్రీలో ఒకదానికి ఎక్కువ ముక్క ఒకే పట్టేసి ఉప్పు టేస్ట్ అంత బాగోదని. ఈలోపు కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక 3 స్పూన్స్ కారం వేసాను అనమాట. అది కారమేనండి, కాకపోతే అది కొంచెం ఎల్లో కలర్లో పసుపుగా కనిపిస్తుంది. పసుపు అయితే కాదు, 3 స్పూన్స్ వేసా అనుకుంటారేమో పసుపు. పసుపు వేయలేదు. కారం అనేది మేము ఇంట్లో ప్రిపేర్ చేసిన కారమే. పసుపు కొమ్ములు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, దానికి సంబంధించిన మసాలా ఉంటుంది కదా, వాటన్నిటితో కలిపి మేము దగ్గరుండి ఆడించుకున్నాం అనమాట. ఆ కారం 3 స్పూన్స్ వేసాను. వేసి కాసేపు మగ్గనించాను. అది కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కొన్ని వాటర్ పోసాను. ఎక్కువ పోయకూడదు, కొద్దిగా మనకి కొంచెం జ్యూసీగా ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసేస్తే ఏమవుతుందంటే ముక్క అనేది ఎక్కువ ఉడికిపోతుంది. ఉడికిపోయి దానిలో ఉన్న గింజలన్నీ బయటకు వచ్చేస్తాయి. మనకి కర్రీ అంత టేస్ట్ ఉండదు, ఇంకా మొత్తం గింజలు తగులుతూనే ఉంటాయి. అందుకని కొద్దిగా లైట్గా వాటర్ పోయండి. ఆ పులుసు అనేది కొంచెం దగ్గర పడితే సరిపోతుంది, ఎందుకంటే చల్లారేసరికి దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి. నేను లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసాను, ఎందుకంటే మా వాళ్ళు తింటారు కాబట్టి అది. మీరు గరం మసాలా వేయాలనుకుంటే వేయండి, లేకపోతే వదిలేయచ్చు. ఎలా చేసినా ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి, మంచి ఫ్లేవరబుల్గా ఉంటుంది.
రైస్లోకి చపాతీల్లోకి అయితే బెస్ట్ కాంబినేషన్ అని చెప్తాను. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ పోయటం వల్ల ఏంటంటే మనకి ఈ ఎండు రొయ్యల్లో ఉన్న ఫ్లేవర్ అనేది దాంట్లో చక్కగా దిగుతుందనమాట. అది మగ్గిలోపు నాకు రైస్ కూడా అయిపోయింది. ఆ రైస్ దించేసాను. ఈలోపు కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూసారా? నచ్చితే లైక్ చేయండి.